అమ్మ అనే పిలుపుకై ఒక ఆశ, అది నిజమైనప్పుడు ఒక ఉద్వేగం. నిరంతరం మీ సంరక్షణకై నిబద్ధత కలిగిన డాక్టర్లు. అనుకోని ప్రమాదం ఎదురైనప్పుడు పరిపూర్ణ చికిత్స. మేమున్నామనే భరోసా, మనోధైర్యాన్నిచ్చే సిబ్బంది.
మీ చిరునవ్వే మాకు సంతృప్తి. మీ సంపూర్ణ ఆరోగ్యానికి చిరునామా Believe multi speciality hospital, Anil diabetes centre ఎదురుగా, పొగతోట, nellore.
మా నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్ nellore మరియు గూడూరు న్యాక్ అక్రెడిషన్ కలిగి ఉన్నాయి. Nellore Narayana engineering college NAAC A+ grade కలిగి ఉంది. గూడూరు న్యాక్ ఏ గ్రేడ్ కలిగి ఉంది. రెండు కాలేజీలు NBA accreditations Nellore నందు 3 బ్రాంచెస్ EEE, ECE, సిఎస్సికి వచ్చాయి. గూడూరు నందు ఈసీఈ, సిఎస్సికి వచ్చాయి. సో రీసెంట్గా మా కాలేజీ నందు యాక్సెంచర్ ప్లేస్మెంట్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. రెండు కాలేజీల నుంచి 72 మంది విద్యార్థులు సెలెక్ట్ అయ్యారు. సో వాళ్ళకి 6.5 ల్యాక్స్ ప్యాకేజ్ ఇవ్వడం జరిగింది. సో రీజియన్లో మా కాలేజెస్ ప్లేస్మెంట్స్ ఇవ్వడంలో అగ్రగామిగా ఉన్నాయని చెప్పి గర్వంగా చెప్పుకుంటున్నాం. అంతేకాకుండా రెగ్యులర్ యాక్టివిటీస్ కాకుండా సంక్రాంతి సంబరాలు అనే యాక్టివిటీస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. పిల్లల్లో ఉండే హాబీస్ వెలికి తీయడం కోసం హాబీ క్లబ్స్ తరపున ఇలాంటి యాక్టివిటీస్ రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నాము. సో మన సనాతన ధర్మం తెలియజేయడం కోసము పిల్లలు ఇలాంటి ముగ్గులు వేయడము, కైట్స్ ప్లే చేయడము, అదేవిధంగా పొంగళ్ళు వండుట, గంగిరెద్దులు ఇలాంటివన్నీ, ఇప్పుడు హరిదాసులు ఇలాంటివన్నీ పిల్లలు చాలామంది తెలియ ఉండకపోవచ్చు. ఇలాంటివన్నీ చూస్తే వాళ్ళకి మనకు సంబంధించింది ఏమైనా ఉన్నాయని తెలుసుకుంటారని చెప్పి ఇలాంటి యాక్టివిటీస్ కండక్ట్ చేస్తున్నాం. ఇందులో భాగంగానే ఈరోజు మా పూర్వ విద్యార్థుల సమ్మేళనం కండక్ట్ చేస్తున్నాము. ఈరోజు మాకు 350 మంది పైగా విద్యార్థులు మా కాలేజీకి రావడం జరిగింది. సో వాళ్ళు వచ్చి మా ప్రజెంట్ స్టూడెంట్స్కి వాళ్ళ యొక్క సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. సో అందరికీ నా ధన్యవాదాలు. మా నారాయణ మేనేజ్మెంట్ తరపున పూర్వ విద్యార్థులందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. మా నారాయణ గారు ఎప్పుడైనా సరే ఇంజనీరింగ్ కాలేజెస్ అగ్రగామిలో ఉండాలని చెప్పనేసి ఆయన మాకు కంప్లీట్గా సపోర్ట్ ఇస్తున్నారు. సో ఏదైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఫ్యాకల్టీ వైజ్ కానీ, ప్లేస్మెంట్స్ ప్రొవైడ్ చేయడంలో కానీ వాళ్ళు కంప్లీట్గా ఫుల్ మేనేజ్మెంట్ మాకు సపోర్ట్ చేస్తుంది. ఇందులోనే మేము భాగంగానే క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడానికి ఎప్పుడూ ట్రై చేస్తున్నాము. సో మా మేనేజ్మెంట్కి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.